భగవద్గీత 2వ అధ్యాయం 2వ శ్లోకం. శ్రీ భగవానువాచ కుతస్త్వ కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గయం అకీర్తికరమర్జున. శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు అనిను, ప్రియమైన అర్జున, ఇలాంటి క్లిష్టమైన సమయంలో ఈ చిత్తభ్రాంతి ఎట్లా దాపురించినది? ఇది గౌరవనీయ వ్యక్తికి తగదు. ఇది ఉత్తమ లోకాలకు దారి తీసేది కాకపోగా అపకీర్తి పాలు చేస్తుంది. మన పవిత్ర గ్రంథాలలో ఆర్య అన్న పదం ఒక జాతిని లేదా తెగని సూచించేది కాదు. మనుస్మృతి ఆర్యన్ అన్న పదాన్ని అత్యంత సంస్కారవంతుడైన వ్యక్తి అని నిర్వచించింది. ఆర్యన్ మంచితనాన్ని సూచిస్తుంది. ఆంగ్లంలో పర్ఫెక్ట్ జెంటిల్మ్యాన్ అన్నట్టుగా. వైదిక గ్రంథాల ప్రధాన లక్ష్యము మానవులను అన్ని కోణాల్లో ఆర్యనులుగా అయ్యేట్టు ప్రోత్సహించడమే. శ్రీకృష్ణుడు అర్జునుడి ప్రస్తుత పరిస్థితి ఆ ఆదర్శానికి విరుద్ధంగా ఉందని తెలుసుకున్నాడు. మరియు ప్రస్తుత పరిస్థితుల్లో ఆదర్శవంతంగా ప్రవర్తించటం ఎలాగో తెలియని అతని అయోమయ స్థితిని సూచిస్తూ మందలిస్తున్నాడు. భగవద్గీత నిజానికి ఇక్కడ నుండే ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు మౌనంగా ఉన్న శ్రీకృష్ణుడు ఇక మాట్లాడటం ప్రారంభిస్తున్నాడు. పరమాత్మ మొదటిలో అర్జునుడిలో జ్ఞానపిపాసిని పెంపొందిస్తూ ప్రారంభిస్తున్నాడు. దీనికోసం అతని అయోమయ పరిస్థితి అగౌరవమైనదని, ధార్మికుడైన వాడికి తగదని చెబుతున్నాడు. తదుపరి అర్జునుడికు తన చిత్తభ్రాంతి వలన కలిగే బాధ, అపకీర్తి, జీవితంలో వైఫల్యం మరియు ఆత్మభ్రష్టత్వం వంటి వాటిని గుర్తు చేస్తున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడిని ఓదార్చకుండా అతన్ని తన ప్రస్తుత పరిస్థితిపై అసౌకర్యంగా భావింపచేస్తున్నాడు. మనం అయోమయంలో ఉన్నప్పుడు అది ఆత్మ యొక్క సహజ స్థితి కానందువల్ల మనకి అసౌకర్యంగా ఉంటుంది. అలాంటి వ్యాకులత సరైన దారిలో పెట్టుబడితే వైదిక జ్ఞాన సముపార్జనకి ఒక శక్తివంతమైన ప్రేరణగా ఉపయోగపడుతుంది. తనకున్న సందేహానికి సరైన సమాధానం దొరికితే వ్యక్తి మునుపటి కన్నా లోతైన అవగాహన తెచ్చుకుంటాడు. ఈ విధంగా భగవంతుడు కొన్నిసార్లు ఉద్దేశపూర్వకంగానే మానవులని సంక్షోభానికి గురిచేసి తమ అయోమయాన్ని పోగొట్టుకోవడానికి వారిని సరియైన జ్ఞానాన్ని వెతుక్కునేలా చేస్తాడు. చివరికి ఆ సందేహ నివృత్తి అయినప్పుడు ఆ వ్యక్తి ఉన్నత స్థాయి అవగాహన దశకి చేరుకుంటాడు.